Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే గుణ అయితే ఇక మీనాతో, ఏంటి మీ ఆయన పచ్చి తాగుబోతు, కానీ నువ్వు నేను తాగుబోతు అన్నావు, ఇప్పటికైనా తెలిసిందాక ఎవరు ఎలాంటి వారో? శివ నాతో ఫ్రెండ్షిప్ చేస్తే ఎప్పుడు మీరు అందరూ కలిసి శివని తిట్టేవారు, ఇప్పుడేమంటారు? నీలాంటి నీ భర్త లాంటి వాడిని కాదు నేను, నేను చాలా మంచివాడిని. శివాని నా దగ్గర పంపించడంలో మీకు మంచిది తప్ప చెడు దొరకదు కదా. నోరు మీరా, చూడు నువ్వు మా ఆయనతో వంతే వేసుకోమాకరా, నీలాంటి వాడు మా ఆయన కాలి గోటికి కూడా సరిపోడు. నువ్వు అప్పు ఇచ్చి వాళ్ళ దగ్గర వడ్డీ కింద డబ్బులు వసూలు చేస్తూ వాళ్ళ రక్తాన్ని తాగుతావు, కానీ మా ఆయన ఆ అప్పు తీసుకున్న వాళ్ళ కష్టాలను చూసి వాళ్ళ కోసం తన కారుని అమ్మి నీ అప్పు తీర్చాడు. అంత గొప్పవాడు మా ఆయన. మా ఆయనతో నీకు పోలికేంట్రా, పో ఇక్కడి నుంచి అంటూ మీనా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక గుణ, ఈ మీనా పొగరు మాత్రం తగ్గలేదు. ఒరే బాలు, నీ జీవితాన్ని అతలాకుతలం చేశా ఒక్క రోజులోనే, ఇంకా ఇంకా నీ జీవితాన్ని నాశనం చేస్తానురా అని చెప్పేసి అక్కడి నుంచి గుణ వెళ్ళిపోతాడు. ఇక మీనా ఏమో పూలన్నీ అమ్మేసి ఇంటికైతే వస్తుంది. ఇక బాలు అయితే ఇంట్లో ఎక్కడా కనిపించడు. దాంతో మీనా ఆయన ఉదయం నుంచి ఏమీ తినలేదు, కోపంగా ఉన్నారు. అసలు ఎక్కడున్నాడు అంటూ పైకి వెళ్తుంది. వెళ్ళేసరికి ఇక బాలు ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే మీనా పైకొచ్చి, ఏమండి ఇక్కడున్నారా? భోజనం తినకుండా పైన ఏం చేస్తున్నారు? భోంచేద్దురు రండి. మీనా, నేను భోజనం తర్వాత చేస్తాను, ముందు వచ్చి ఇక్కడ కూర్చో మీనా అంటూ బాలు మీనాని కూర్చోమంటాడు. ఇక మీనా అక్కడ కూర్చొని, ఏంటండి మీనా, నేను నమ్మలేకపోతున్నాను మీనా, నేను తట్టుకోలేకపోతున్నాను మీనా, నా కళ్ళలో కన్నీళ్ళు వస్తున్నాయి మీనా. ఏమైందండి మీనా? నిజంగా నేను తాగలేదు మీనా, నన్ను ఈ ప్రపంచంలో ఎవరు నమ్మకపోయినా నేను బాధపడేవాడిని కాదు మీనా, కానీ నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించే మనుషులే నన్ను నమ్మట్లేదు. నాన్న, నువ్వు, మీ ఇద్దరు కూడా నన్ను నమ్మట్లేదు. అదే నేను తట్టుకోలేకపోతున్నాను మీనా. నిజం చెప్తున్నాను మీనా, నిజంగా నేను తాగలేదు, నేను తాగలేదు మీనా. ఈ విషయం నీకు ఎలా అర్థమయ్యేలా చెప్పాలో అర్థం కావట్లేదు మీనా అంటూ గుండె పగిలేలా బాలు ఏడుస్తూ మీనాని హక్ చేసుకుంటాడు. మీనాకు కూడా ఏమీ అర్థం కాదు. ఆయన ఎప్పుడైనా తాగితే తాగానని చెప్తారు, అబద్ధం మాత్రం చెప్పరు. అలాంటి ఆయన తాగలేదు అని ఎన్నిసార్లు చెప్తున్నారు అంటే ఖచ్చితంగా అది నిజమై ఉంటుంది అని మీనా అనుకుంటూ ఉంటే ఇక బాలు, మీనా నేను ఇంత బాధపడి మాట్లాడుతున్నా, నువ్వు మాట్లాడలేదు అంటే నువ్వింకా నన్ను తాగావనే నమ్ముతున్నావు కదా, నాకు తెలుసు నువ్వు నమ్ముతున్నావు, అందుకే మాట్లాడలేదు అంటూ బాలు అక్కడి నుంచి బాధపడుతూ వెళ్ళిపోతాడు. ఇక మీనా కూడా ఏమీ అర్థం కాక బాధపడుతూ ఉంటే అప్పుడే మోనిక మీనాకి ఫోన్ చేస్తుంది. ఇక మీనా, మోనిక నువ్వా, ఎలా ఉన్నావు? వదినా నేను ఇప్పుడు ఎలా ఉన్నానో ఆ సంగతి పక్కన పెట్టు, ముందు నువ్వెలా ఉన్నావు? బాలు అన్నయ్య ఎలా ఉన్నాడు? బాలు అన్నయ్యకి ఇప్పుడు నీ తోడు అవసరం వదినా. ఏంటి మీ అన్నయ్య నువ్వు కూడా వెనకేసుకుంటున్నావా? ఏంటి వదిన అలా మాట్లాడుతున్నావు? అన్నయ్య ఎలాంటి వాడు నీకంటే ఈ ప్రపంచంలో ఎవరికీ ఎక్కువగా తెలీదు, అందుకే ఇప్పుడు నేను బాధను అనుభవిస్తున్నా. ఏంటి వదినా అంటే అన్నయ్య తాగాడని నువ్వు కూడా అనుకుంటున్నావా? అందుకే బాలు అన్నయ్య అంత బాధపడుతున్నాడా? మౌనిక, అవును వదినా, అన్నయ్య తాగలేదు. ఆ వీడియో నువ్వు చివరి వరకు చూసావా? చూడలేదు. చూడనప్పుడు అన్నయ్య తాగాడని ఎలా అనుకుంటావు? ఖచ్చితంగా అన్నయ్య మీద ఎవరో కావాలని కుట్ర చేశారు. వాళ్ళే అన్నయ్య తాగుబోతని అందరికీ తెలియాలని ఇదంతా చేసినట్టు అనిపిస్తుంది. అందుకే ఆ వీడియో చివరి వరకు చూడవదినా, అప్పుడు అన్నయ్య తాగాడో లేదో నీకే తెలుస్తుంది. ఒక్కసారి నువ్వు ఆలోచించావు వదినా అంటూ మోనిక కాల్ కట్ చేస్తుంది. దాంతో మీనాకి ఆలోచిస్తుంది. మోనిక చెప్పింది నిజమే, ఆయన తాగలేదు, తాగలేదు కాబట్టే కదా ఆయన ఎన్నిసార్లు చెప్తున్నారు. అంటే ఆయన మీద ఎవరో కావాలని కుట్ర చేశారు. అది ఎవరో తెలుసుకోవాలి, అసలు ఆ వీడియో పూర్తి వరకు చూడాలి అని మీనా అనుకుంటూ ఇక కిందకైతే వస్తుంది. ఇంతలోకి ప్రభావతి బాలు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని భోజనం తింటూ ఉంటే అప్పుడే కిందకు వచ్చి, ఈ ఇంటికేమీ తక్కువ కాదు, ఆకలిస్తే అన్నం గుర్తొచ్చేస్తుంది, కానీ రూపాయి సంపాదన ఉండదు, తాగి తిరిగితే రూపాయలు ఎలా వస్తాయి, తిండి మాత్రం కడుపు నిండా వెళ్ళిపోతుంది అని వెనకాలనే, అత్తయ్య ఆయన ఈరోజు మాత్రమే కారు నడపలేదు, కానీ రోజు ఆయన కారు నడిపి ఇంట్లో డబ్బులు ఇస్తున్నారు కదా, ఏంటే నోరులేస్తుందేంటి? వాడు తాగేసి రోడ్డు మీద తిరుగుతున్నప్పుడు, జనాల ప్రాణాల మీదకి తీసుకొచ్చినప్పుడు అప్పుడు లేవని నోరు ఇప్పుడెందుకు వస్తుంది? నువ్వే కరెక్ట్గా ఉంటే వాడెందుకులా తయారవుతాడు? నువ్వు వాడికి మంచి చెడు చెప్తే వాడెందుకులా తాగుబోతులా తిరుగుతాడు? తప్పంతా నీదే, నాకు బాగా తెలిసే. వాడిని తాగుబోతుని చేసి వాడి చేతిలో ఉన్న డబ్బులన్నీ నొక్కేసి నీ పుట్టింటికి జారవేయడానికే కదా ఇదంతా చేస్తున్నావు. అమ్మా ఆపుతావా? ఏంట్రా ఆపేది? నాకు అన్నం వద్దు, ఏమీ వద్దు. ఇప్పుడు నేను అన్నం తింటున్నాననే కదా ఇంత గొడవ చేస్తున్నావు. నేను తినను, సరేనా? ఇది కూడా తీసుకెళ్ళి ఆ లక్షలు మింగేసినోడికి పెట్టు, వాడు కడుపు నిండా తింటాడు అంటూ బాలు కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సత్యం కూడా ఇదంతా చూస్తాడు. బాలు అదంతా చూసి కూడా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్తాడు. ఇక మీనా, ఏంటత్తయ్య కనీసం ఆయన్ని కడుపు నిండా కూడా తిన్నవరా? ఆయన కూడా మీ కొడుకే కదా. ఏంటే వాడు నా కొడుకే అని గుర్తు చేస్తున్నావేంటి? అలాంటి తాగుబోతుడికి నేను తల్లిని కాలేను, అందుకే చిన్నప్పుడే వాణ్ణి వాళ్ళ నాన్నమ్మ దగ్గర వదిలేశాను. ప్రభా ఆపుతావా? నువ్వు అలా చేసావు కాబట్టే ఈరోజు వాడు అలా ఉన్నాడు. ఆయన తిండి తినేటప్పుడు గొడవ చేయొద్దని నీకు ఎన్నోసార్లు చెప్పాను. అది కదండి, నేనేమన్నా తినద్దన్నానా ఏంటి? తినద్దన అనకపోయినా తినకుండా చేసావు కదా. అది కదండి, ఇక చాలు. అమ్మ మీనా, వాడికి ఆకలికి ఉండలేడు, వాడికి ఏదో ఒకటి పెట్టమ్మా. సరే మామయ్య గారు అని చెప్పేసి మీనా అయితే ఇక అక్కడి నుంచి పైకైతే వెళ్తుంది. వెళ్ళి మోనిక అన్న మాటల్నే గుర్తు తెచ్చుకుంటుంది. ఇక వెంటనే నేను మోనిక చెప్పింది నిజమే, అక్కడికి వెళ్తే అన్ని నిజాలు తెలుస్తాయి అని చెప్పేసి ఇక మీనా అయితే బాలు ఏ బార్లో తాగాడో ఆ బార్ దగ్గరికైతే వస్తుంది. లోపలికి వెళ్ళి, అన్నా నమస్తే అన్నా, నాకు ఒక సహాయం కావాలి. ఏంటమ్మా? ఇది బార్, ఇక్కడికి అందరూ తాగడానికి వస్తారు, నీలాంటి ఆడవాళ్ళు రారమ్మా. చూస్తుంటే పద్ధతిగా పరువు గల కుటుంబం నుంచి వచ్చినట్టు కనిపిస్తున్నావు, ఇలాంటి వాటి దగ్గరికి రాకూడదమ్మా. అన్నా, నేను ఇక్కడికి వచ్చింది నా భర్తని కాపాడుకోవడం కోసం. నా భర్త ఇప్పుడు ప్రమాదంలో పడ్డారు. ఆయన కష్టాన్ని చూడలేక నేను ఇక్కడికి వచ్చాను. దయచేసి నాకు సహాయం చేయండి అన్నా. ఏంటమ్మా, ఏం కావాలి నీకు? నిన్న మా ఆయన ఈ బార్కి వచ్చారు. ఆయన తాగారని కొంతమంది ఆయన వీడియోని తీసి సోషల్ మీడియాలో పెట్టారు. దానివల్ల ఆయన కార్ని పోలీసులు లాక్కున్నారు. ఇంట్లో వాళ్ళు కూడా ఆయన అందరినీ తిడుతున్నారు. అసలు ఆయన తాగలేదని నా నమ్మకం. అందుకే ఒక్కసారి మీ బార్లో సీసీ కెమెరా ఉంటా కదా, అందులో చెక్ చేసి మా ఆయన తాగాడో లేదో చూడాలి. అందుకే ఒక్కసారి ఆ పని నాకు చేయండి ప్లీజ్ అన్నా అని అంటుంది. సరే అమ్మా, నువ్వింత బాధపడుతూ నీ భర్త కోసం ఒక బారుకు కూడా వచ్చావంటే అర్థమవుతుంది. సరే, సీసీ కెమెరాల వీడియో ఆ రూమ్లో ఉంటుంది, నేను మా కుర్రోడికి చెప్తాను, వెళ్ళి చూడమ్మా అని చెప్పేసి అనగానే ఇక మీనా అయితే లోపలికి వెళ్తుంది. వెళ్ళేసరికి అక్కడ సీసీ కెమెరాలు వీడియోలు ఉంటాయి. ఇక నిన్నటి వీడియోని చూపించమని మీనా అడుగుతుంది. ఇక బాలు వీడియోని చూపిస్తాడు. ఈ వీడియోని అన్నా అని వెనకాలనే మొత్తం వీడియోని చూస్తుంది మీనా. ఒక్కసారిగా అది చూసి షాక్ అవుతుంది. అన్నా, ఈ వీడియోని నేను చెప్పిన నెంబర్కి పంపిస్తావా అన్నా అని వెనకాలనే ఇక అతను చెప్పండి సిస్టర్ అంటూ మీనా దగ్గర నెంబర్ తీసుకుని ఆ వీడియో మొత్తాన్ని కూడా ఇక మీనా చెప్పిన నెంబర్కి పంపిస్తాడు. Thank you అన్నా, thank you so much అన్నా, ఆయన నిజంగానే తాగలేదు, ఏ వెళ్ళి ఆయనకి వెంటనే క్షమాపణ చెప్పాలి అంటూ మీనా ఏడుస్తూ ఇక బండి మీద బయలుదేరుతుంది. ఇంతలోకి బాలు అయితే రాజేష్ దగ్గర కూర్చొని బాధపడుతూ ఉంటాడు. ఒరే బాలు, నేను ఇలా చూడలేకపోతున్నాను రా, పదరా మేమందరం పోలీస్ స్టేషన్కి వస్తాం, నువ్వే తప్పు చేయలేదని మేం వెళ్ళి మాట్లాడతాను రా. వద్దులేరా, నాతో పాటు మీరు అక్కడికి వస్తే మీరు కూడా నాలాగే తాగుబోతురంటూ మీ డ్రైవింగ్ లైసెన్స్ కూడా తీసుకుంటారు. నా వల్ల మీ జీవితాలు నాశనం కాకూడదు. ఒరే, ఇంత మంచివాడివి, నీకు ఎవర్రా ఇంత అన్యాయం చేసింది? అయినా నా బాధ ఒకటేరా, మా నాన్న మీనా ఎవరు నన్ను నమ్మట్లేదు. అదేంట్రా, సిస్టర్ నిన్ను ఎంతో ప్రేమిస్తుంది, నీకోసం ఇష్టపడే కదా ఆ కారు కూడా కొన్నది, అలాంటి సిస్టర్ కూడా నిన్ను నమ్మట్లేదా? అవును అని అంటూ ఉంటే, ఏవండి నన్ను క్షమించండి అంటూ మీనా ఏడుస్తూ ఇక బాలుని హక్ చేసుకుంటుంది. దాంతో రవి కూడా అప్పుడే అక్కడికి వస్తాడు. ఇక మీనా అలా ఏడుస్తూ ఉంటే, ఏ మీనా, ఏమైంది నీకు? ఎందుకు ఇలా అందరి ముందు ఇలా ఏడుస్తున్నా? చెప్పు మీనా, మా అమ్మని నేను అందా? ఇంట్లోంచి వెళ్ళిపోమందా? నేను వెళ్ళి మాట్లాడతాను. చెప్పు మీనా, నన్ను క్షమించండి, నా మీద ఇంత ప్రేమ చూపించిన మీరు తప్పు చేశారంటే నేను కూడా నమ్మి మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను. అందరూ నన్ను శృతి ఫంక్షన్లో దొంగ అన్నారు, కానీ మీరు మాత్రం ఆ మాటని నమ్మలేదు. నా కోసం నిలబడి ఎంతో గొడవ చేశారు. కానీ నేను, మీనా ఇప్పుడు అవన్నీ ఎందుకు మాట్లాడుతున్నావు? లేదండి, మీరు తాగలేదని ఎంత చెప్పినా నేను మీ మాటని వినలేదు. అందరూ మిమ్మల్ని తిడుతుంటే నేను కూడా మిమ్మల్ని అవమానించాను, నన్ను క్షమించండి. మీనా ఏమైంది ఇప్పుడు, ఎందుకలా ఏడుస్తున్నావు? ముందు చెప్పు మీనా అని అంటూ ఉంటే, బాలు అన్నయ్య, నువ్వు ఏ బార్కి వెళ్ళి మందు తాగలేదని వదినకి తెలిసింది, అందుకే వదిన అలా ఏడుస్తుంది. ఏంట్రా ఏమంటున్నావు నువ్వు? నేను తాగలేదని మీనాకలా తెలిసింది?
నేను మీరు తాగలేదనే అనుమానం వచ్చి బార్కు వెళ్ళానండి. అక్కడ సీసీ కెమెరాల వీడియోని చెక్ చేశాను. అక్కడే తెలిసింది మీరు తాగలేదు అని. ఆ వీడియోని రవి వీడియోకి పంపించమని అతన్ని మాట్లాడి చెప్పాను. రవి ఫోన్కి ఆ వీడియోని పంపించాడు. బాలు అన్నయ్య, ఇదంతా ఎవరో కావాలని నీ మీద కుట్ర చేశారు, అందువల్ల నువ్వు తాగావని అందరూ అనుకున్నారు. మీనా, ఇప్పుడు నీకు నిజం తెలిసిందా? తెలిసిందండి. అలాగే ఇది నువ్వు తప్పు చేయలేదని అందరికీ తెలియాలన్నయ్యా. నీ కారు వెనక్కి రావాలన్నా, నువ్వే తప్పు చేయలేదని తెలియాలన్నా ఈ వీడియో మనం సోషల్ మీడియాలో పెట్టాలి. అప్పుడే అక్కడ ఏం జరిగిందో అందరికీ తెలుస్తుంది అని అనగానే ఇక బాలు సరే అని అంటాడు. ఇక ఇంతలోకి బాలు, మీనా అలాగే రవి ఇంటికైతే వస్తుంటారు. ఇక అప్పుడే అక్కడికి ఎమ్మెల్యే కూడా వస్తాడు. ఎమ్మెల్యేని చూసిన ఇంట్లో వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక సత్యం, ఎమ్మెల్యే గారు మీరా? చూడండి సత్యం, మీరు బాలు వాళ్ళ అమ్మా నాన్నే కదా? అవును. కొంపతీసి వాడు తాగేసి మీ ఇంటికి వచ్చి ఏమైనా గొడవ చేశాడా ఏంటి? అందుకే మా ఇల్లుని తీసేయడానికి ఇక్కడికి వచ్చారా ఏంటి? ఆ పని మాత్రం చేయమాకండి. వాడు నా కొడుకే, కానీ వాడికి మాకు ఏ సంబంధం లేదు. చిన్నప్పుడే వాడిని వదిలేసుకున్నాం. వాడు జైలుకు కూడా వెళ్ళాడు. రవి, మనోజ్ అలాంటి వాళ్ళు కాదు. నాకు ఇద్దరు కొడుకులు బంగారం, పెద్ద పెద్ద చదువులు చదువుకున్నారు. దయచేసి మమ్మల్ని మాత్రం ఏమి చేయకండి అని ప్రభావతి అంటూ ఉంటే ఎమ్మెల్యే ఏం మాట్లాడుతున్నారమ్మా? అసలు బాలు లాంటి కొడుకు మీకుండడం మీ అదృష్టం. ఆ విషయం గురించి మాట్లాడదామని ఇక్కడికి వచ్చాము. ఏంటి సార్ మీరు అంటుంది? మా అబ్బాయి బాలు మీకు తెలుసా? తెలియడం ఏంటి, చాలా మంచి కుర్రవాడు. ఒకరోజు వాళ్ళ ఆవిడకి పూలదండల ఆర్డర్ ఇచ్చాం. ఆ పూలదండలు అపోజిషన్ పార్టీ వాళ్ళు తీసేసుకెళ్ళి మాకు చెడ్డ పేరు తెద్దామని చూశారు. కానీ ప్రాణాలు తెగించి మా పూలదండలు కరెక్ట్ సమయానికి అందించి నా పరువుని కాపాడాడు. ఈ మధ్యలో నేను నా ఫ్రెండుకి కారు కావాలంటే సెకండ్ హ్యాండ్లో కారు కొనడానికి బాలుని తీసుకెళ్ళాం. బాలు మంచి కారునే ఇప్పించడమే కాకుండా బార్కు వచ్చి ఒక చుక్క మందు కూడా తాగలేదు. కానీ తను మందు తాగాడని సోషల్ మీడియాలో ఎవడో ఎదవా వీడియో పెట్టి బాలుని రచ్చరచ్చ చేస్తున్నాడు. తన కార్ని కూడా లాక్కునేలా చేశాడు. ఆ విషయం గురించే మాట్లాడదామని వచ్చాను. బాలు మంచోడు, నోరు తెరిచి సహాయం అడగడు. అందుకే బాలుకి తన కార్ కీస్ తనకి ఇచ్చి అలాగే తను ఏ తప్పు చేయలేదని చెప్దామని మీ దగ్గరికి వచ్చాం అని అంటూ ఉంటే అప్పుడే రవి, మీనా ఇక బాలు కూడా అక్కడికి వస్తారు. సత్యం ఆ మాటలు విని షాక్ అవుతాడు. ఇక రవి, నానా ఎమ్మెల్యే గారు చెప్పింది నిజం. బాలు అన్నయ్య నిన్న బార్లో ఒక్క చుక్క మందు కూడా తాగలేదు. కావాలంటే పూర్తి వీడియో చూడండి నాన్న అని చెప్పేసి ఇక సత్యానికి వీడియో చూపిస్తాడు. మనోజ్, రోహిణి అలాగే శృతి అందరూ కూడా వీడియో చూస్తారు. శృతి, ఏంటి రవి, బాలు ఏమీ మందు తాగలేదు, కావాలని ఎవరో ఇలా చేశారనమాట. అవును శృతి, పాపం బాలు అని ఎంత చెప్పినా మనం నమ్మలేదు.
ఎమ్మెల్యే గారు నా కోసం ఇంటి వరకు వచ్చారు. బాలు నువ్వు చాలా మంచోడివి, మాకంత హెల్ప్ చేసావు, నీకు ఈ మాత్రం హెల్ప్ చేయమేంటి, అందుకే కీస్ తీసుకుని వచ్చాను, ఇదిగో కీస్ అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సత్యం ఒక్కసారిగా బాలుని హక్ చేసుకుని, ఒరే బాలు నన్ను క్షమించరా, నీ మీద నేను చేయి చేసుకోబోయాను నానా, నిజమేంటో తెలిసింది, ఇప్పుడు నాకు సంతోషంగా ఉంది అని అంటాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుంది?